హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
ఈరోజు నేను మీకు గోంగూర నువ్వుల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. గోంగూర పచ్చడిని రైస్లో వేసుకుని తింటే ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టరండి, అంత టేస్ట్ ఉంటుందండి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని నేను బాణీ పెట్టుకున్నానండి. నువ్వులు గోంగూర పచ్చడి చేస్తున్నానండి నేను. బాణీ వేడైందండి. ఇప్పుడు దీంట్లో నువ్వులు వేసి వేడి చేస్తున్నాను, వేయించుతున్నాను. ఇవి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇది ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, ఎందుకంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి. నువ్వులు కలర్ వచ్చినాయండి, ఇదిగోండి గోల్డ్ కలర్లో వేగినట్టు వేగినాయి. ఇప్పుడు వీటిని నేను ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే బాణీ పెట్టుకుని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. దీనిలో ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు, ఇగో ఈ దీంతో ఈ గట్టితో రెండు స్పూన్లు వేసుకున్నానండి. దీంట్లో ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి నేను. నేను పదిహేను ఎండుమిర్చి తీసుకున్నానండి. పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను. వీటిని కూడా ఇప్పుడు కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎండుమిర్చి కూడా వేగినాయండి. ఇప్పుడు ఇవి కూడా నేను ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నానండి. ఇదే ఆయిల్లో గోంగూర వేసుకుంటున్నానండి నేను. నేను ఒక పెద్ద కట్టలు రెండు తీసుకున్నానండి. నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అండి ఇది. గోంగూరని శుభ్రంగా కడుక్కోండి, ఎందుకంటే దీంట్లో ఆ మొక్కలు కడిగిన వేర్ల దగ్గర ఇసుక ఉంటుంది కదండి, ఆ ఇసుక ఆకులను పట్టు కూడా తొందరగా పోదు. పైగా కెమికల్స్ ఉంటాయి కదండి, పురుగుల మందులు కొడతారు కదా గోంగూరకి, అందుకని చెప్పేసి నీట్గా వాటర్లో కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోండి. ఆకుకూరలు ఏవైనా, గోంగూర అనే కాదండి, మీరు ఏ ఆకుకూరలు వండుకున్నా చాలా శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు దీన్ని వే బాగా మగ్గిపోయేంత వరకు వేయించుకుందాము. గోంగూర కూడా బాగా మగ్గిపోతుందండి. గోంగూర కూడా మంచిగా మగ్గిపోయిందండి. ఇదిగోండి పేస్ట్లా అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారేంత వరకు, ఇది చల్లారిపోయిన తర్వాత గోంగూర నువ్వులు పచ్చడి చేసుకుందామండి.
ఇదిగోండి, మగ్గించి పెట్టుకున్న గోంగూర, వేయించి పెట్టుకున్న నువ్వులు చల్లారనివ్వండి. ఇప్పుడు దీంట్లో నేను పచ్చడి చేసుకోవడానికి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు ఫస్ట్ నువ్వులు మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ముందు నువ్వులు మిక్సీ పట్టకపోతే మళ్ళీ తర్వాత నలగవండి, ఇవి నువ్వులు నువ్వుల్లా ఉండిపోతే. కాబట్టి ముందుగా నువ్వులే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నేను మిక్సీ పడతానండి, దీన్ని పౌడర్ కింద చేస్తాను మెత్తగా. ఇదిగోండి, నేను మిక్సీ పట్టుకున్నానండి. నువ్వులు పొడిలా అయిపోయినాయి, నువ్వులు మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లి రబ్బలు వేస్తున్నానండి నాలుగు. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. దీంట్లోనే కొంచెం చిన్న చింతపండు రవ్వ వేస్తున్నాను నేను దీంట్లో, చిన్న కాడండి ఇది. ఎందుకంటే ఇది వేసుకోవడం వల్ల కొంచెం కారు లేకుండా ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అది పుల్లగానే ఉంటుంది కానీ గోంగూర కొంచెం చింతపండు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. దీన్ని కూడా ఇప్పుడు మెత్తగా మిక్స్ పడుతున్నానండి నేను. ఇదిగోండి, ఎండుమిర్చి కూడా బాగా నలిగిందండి, పౌడర్లా అయిపోయింది. దీంట్లో నేను మగ్గించి పెట్టుకున్న గోంగూరని వేస్తున్నాను. ఇది కూడా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి నేను. ఇదిగోండి, గోంగూరను కూడా వేసుకుని మిక్సీ పట్టాను కదండి. ఇదిగోండి, గోంగూర పచ్చడి రెడీ అయిందండి. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని నేను తాలింపు వేసుకుంటున్నానండి. పోపులు వేసుకుని తాలింపు పెట్టుకుంటాను పచ్చడిని. ఇప్పుడు చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని నేను తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడు నేను బాణీ పెట్టుకున్న ఆయిల్ వేసుకున్నాను కదా, దీంట్లో నేను రెండు దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. నేను ఆల్రెడీ పచ్చడిలో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసాను కదండి. ఇంకా టేస్ట్ ఉంటుంది వెల్లుల్లి వేయించి దాంట్లో వేసుకుంటే అని చెప్పేసి నేను రెండు రెల్లు వేసాను దీంట్లోని. వెల్లుల్లి వేగిన తర్వాత పోపులు వేస్తానండి. దీనిలోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపి పెట్టుకున్న పోపులు వేస్తున్నానండి. ఇదిగోండి, పోపులు కలర్ వచ్చినాయండి. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నానండి. ఎండుమిర్చి, కరివేపాకు పోపులు మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ చేసి పట్టుకున్న పచ్చడి నేను దీంట్లో వేస్తున్నాను. చూసారు కదండి, చాలా బాగుంది పచ్చడి. చూసారు కదండి గోంగూర పచ్చడి ఎంత బాగా రెడీ అయిందో. ఈ గోంగూర పచ్చడిలో పచ్చి ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.